ఆ ఫ్రెండ్స్, బోయపాటి సినిమా డైరెక్షన్ అనగానే ఎట్లుంటుందంటే యాక్షన్ అనగానే మొత్తం ఫైట్ సీన్సే ఉంటాయి. అఖండ కావచ్చు, స్కంద కావచ్చు, ఆయన తీసిన ఏ సినిమా కానీ ఏ కెమెరా యాక్షన్ అంటే అయిపోయింది. ఫైట్ థియేటర్లు మొత్తం దుమ్ము లేచిపోతాయి, దద్దరిల్లిపోతాయి, మొత్తం ఈలలు మారుమోగిపోతాయి థియేటర్లు మొత్తం. నేను ఎందుకు అంటే బర్రెలక్క గారి పరిస్థితి కూడా ప్రస్తుతం అట్లే ఉన్నది. ఎలక్షన్ టైంలో హడావుడి చేస్తుంటాను. ఓ గతంలో 4 బర్రెలు కొనుక్కున్నది వాస్తవమే, పాలు బితికింది వాస్తవమే, ఒక పాల వ్యాపారం చేసింది వాస్తవమే కావచ్చు, నేను నిరుద్యోగినని తన బాధను వ్యక్తం చేసింది, అంత బరాబరి ఉన్నది. తద్వారా కొల్లాపూర్ నియోజకవర్గంలో తను పోటీ చేసింది. తను పోటీ చేసినప్పుడే, తను నామినేషన్ వేసినప్పుడు చెప్పాను, కొల్లాపూర్లో తనకు వచ్చే ఓట్లు దాదాపు 5,000 నుండి 15,000 లోపే వస్తాయని చెప్పాను. నేను చెప్పినట్టు కొంచెం తక్కువనే వచ్చాయి, అది అంతే వచ్చాయి. అయితే నేను శిరీషకు నేను కూడా అభిమానినే, బర్రెలక్క గారు నేను కూడా ఫ్యాన్నే. కానీ ప్రతి వ్యక్తిలో ప్లస్ అండ్ మైనస్ ఉన్నట్టే బర్రెలక్కలు కూడా ప్లస్ అండ్ మైనస్ చాలా ఉన్నాయి. ఎలక్షన్ టైంలోనే ఎందుకు ఈ హడావుడి అని నేను ప్రశ్నిస్తున్నా. ఎలక్షన్ టైంలో ఎందుకు ఈ హడావుడి? ఉస్మానియా విద్యార్థులు కావచ్చు, కాకతీయ యూనివర్సిటీలో చదివిన విద్యార్థులు కావచ్చు, కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, వాళ్ళ కోసం పోరాడుతున్న వ్యక్తులు కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, విపరీతంగా పోరాటం చేస్తున్నారు. ప్రతిరోజు వారి యొక్క గళాన్ని విప్పుతున్నాడు. నాతో సహా చాలామంది విప్పుతున్నాడు. ప్రతిరోజు వారి బాధని, ప్రభుత్వం చేస్తున్న తప్పులను ఎత్తి చూపిస్తున్నాడు. అలాంటి వారు ఫేమస్ కావట్లేదు. కానీ ఎందుకు బర్రెలక్కనే ఫేమస్ అయిందంటే ఒక మహిళ కాబట్టి ఫేమస్ అయింది, ఒప్పుకోవాల్సిందే. మహిళ కాబట్టి తక్కువ సమయంలో రాజకీయాల్లో వచ్చింది కాబట్టి, పోటీ చేసింది కాబట్టి తను ఫేమస్ అయిందని ఒప్పుకోవాలి. కానీ ఫేమస్ అయిన వాళ్ళు దాదాపు చాలామంది ఉన్నారు, కానీ వాళ్ళ సమాజాన్ని ప్రభావితం చేశారా, చేయలేదా చెప్పండి. దాదాపు 2-3 సంవత్సరాల క్రితం రాను మండల్ తెలుస్తాను మీకు, ఆ ట్రైన్లో వెళ్ళుకుంటూ తేరీ మేరీ తేరీ మేరీ అనే పాట పాడింది. వెంటనే అది గమనించిన హిమేష్ రేష్మి గారు తనను స్టూడియోలో పిలిపించారు, ఒరిజినల్ సాంగ్ రికార్డ్ చేశారు, అది వైరల్ చేశారు. ఆఖరికి ఏమైంది, విపరీతంగా మేకప్లు పెట్టుకున్నది, విపరీతంగా అంటే తన ఉద్దేశాన్ని తప్పనట్లే, కానీ ఇప్పుడు ఎక్కడ కనిపిస్తుంది, ఎక్కడ కనిపించట్లే. అంటే ఫేమస్ అయిన వ్యక్తులు సమాజాన్ని ప్రభావితం చేస్తారా అని బాగా ఆలోచించండి. ఏం చేయరు. రేపు నేను ఫేమస్ అయినా కూడా సమాజాన్ని ప్రభావితం చేయలేను. అంటే ఇక్కడ ఫేమస్ కావడం కోసమే ప్రయత్నాలు చేయవద్దు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో నిలబడ్డది, ఓడిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ వస్తున్నాయి ఏప్రిల్ 16న, తను మళ్ళీ నామినేషన్ వేస్తానని చెప్పింది, ఓకేనా? కానీ ఇది ఏం యాక్షన్ సినిమానా? బోయపాటి సినిమా అనుకుంటారా యాక్షన్ అంటే ఇష్టం ఉన్నట్టు చేయడానికి? ఆ యాక్షన్ అనగానే ఈలలు వేయడం, ఆ కేకలు వేయడం, బోయపాటి సినిమా ఈ టైటిల్ ఎందుకు పెట్టానంటే ఇదే యాక్షన్ అనగానే వాళ్ళు మొన్న ఒక స్టూడియోలో వెళ్ళేసి ఇగో ఇతనే నన్ను నాశనం చేసింది, ఇగో ఇతనే నన్ను మోసం చేసింది, ఇగో ఈయన వల్లే నేను రోడ్డు మీదకి వచ్చా అని ఇట్లా మాట్లాడుతుంది. ఇన్ని రోజులు ఎందుకు మాట్లాడాలి ఆ విషయం, ఇప్పుడే ఎందుకు మాట్లాడినావు అంటే ఎలక్షన్స్ దగ్గర వస్తున్నాయి కాబట్టి నీ యొక్క యాక్షన్ డ్రామా స్టార్ట్ చేసినావని నీకు అర్థమవుతుంది. ఎలక్షన్ డ్రామా స్టార్ట్ చేసినావు నువ్వు మళ్ళా ఎందుకోసం? నిరుద్యోగుల కోసం కావచ్చు, పేపర్ లీకేజ్ల కోసం కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయం కావచ్చు, మేడిగడ్డ ప్రాజెక్ట్ విషయం కావచ్చు, ఈ ఉచిత హామీలు కావచ్చు, దొంగ హామీల గురించి, దొంగ నాయకుల గురించి, కొల్లాపూర్లో జరుగుతున్న అవినీతి గురించి ఏనాడు ఎందుకు నోరు మెదపలే, ఎందుకు మెదపలే? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీరు అభిమానం కాబట్టి, అభిమాని కాబట్టి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి ఈ అభిమానికి సమాధానం చెప్పండి మీరు.
చాలామంది ఉన్నారు ఇట్లా ఫేమస్ అవుదామని ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మళ్ళీ నువ్వు పోటీ చేస్తావు, మళ్ళీ రావాలి, నేను ఓడగొడతా, మళ్ళీ నువ్వు గెలుస్తావు. ఎట్లా గెలుస్తావు చెప్పండి? ఎట్లా గెలుస్తావు? నేను ఈ పోటీకి వ్యతిరేకం కాదు. నీలాంటి వ్యక్తులు, నాలాంటి వ్యక్తులు చట్టసభలో ఉండాలని ప్రతిరోజు నేను కలలు కంటున్నా. అందుకోసం పొలిటిక్స్ అనే పుస్తకం రాశాను. గ్రామాలు అనేక సందర్భాలు ఉచితంగా ఇచ్చాను. నేను ఒక ఉద్యమాన్ని ప్రారంభించా. అది గ్రామాల్లో ఓటు చైతన్యం చేస్తున్నా, గ్రౌండ్ లెవెల్ నుంచి నేను వస్తున్నా. ఏదో ఎంపీగా పోటీ చేస్తా అనగానే మళ్ళీ ప్రజలు నీ వెంట రావాలి, మళ్ళీ నిన్ను గెలిపించాలి, మళ్ళీ హడావుడి సృష్టించాలి, ఇంతేనా? నీ ఇన్స్టాగ్రామ్లో నువ్వు ఒకసారి చూద్దాం నీ ఇన్స్టాగ్రామ్లో, ఎందుకంటే ప్రజలు అరే తెలుసుకోవాల్సిన విషయం మనకు చాలా ఉంది. బర్రెలక్క శిరీష్ అని ఉంటుంది తన యూట్యూబ్ ఛానల్, బర్రెలక్క క్రియేషన్. నిజంగా అది క్రియేషనే ఉంటుంది. ఇక చూడు ఎట్లా మాట్లాడుతాను. ఇప్పుడు అతను పక్కనే ఉన్నాడు కూర్చొని, మంచిగా 3 సెట్లు ఉన్నాయి, కుర్చీలో కూర్చొని వీడు వీడు అని చెప్తాడు, వీడు వీడు కారణం అని చెప్తాను. అంతవరకు బాగుంది. మరి అది నిజంగా చూసే జనాలకు ఏమనిపిస్తుంది అంటే ఒక పెద్ద డ్రామాలా అనిపిస్తుంది, ఒక డ్రామాలా. దానికి చాలామంది ఏమంటారంటే కామెంట్లో మహానటివి యాక్షన్ వల్ల స్టార్ట్ చేసినావా, డ్రామా మొదలైంది అని ఇలా పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నారు. అంటే తన మీద పిచ్చి పిచ్చి కూతలు కూడా కాదు, అది వాస్తవమే చెప్తాను. ఇది ఎలక్షన్ టైంలోనే డ్రామా స్టార్ట్ చేస్తుంది. ఎలక్షన్ లేకపోతే ఇప్పుడు మళ్ళీ డ్రామా స్టార్ట్ చేసేది కాదు కదా. అసెంబ్లీ ఎన్నికల టైంలో కూడా అట్లనే డ్రామా స్టార్ట్ చేసింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల దగ్గర వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు నేను మార్చిలో సెట్స్ పైకి వెళ్తున్నాను ఎందుకు పెట్టానంటే మళ్ళీ మార్చిలో ఎక్కువ డ్రామాలు మొదలు పెడుతుంది. మార్చి నెలలో ఇంకా డ్రామాలు విపరీతంగా మొదలు పెడుతున్నాను. ఎట్లా మొదలు పెడతానంటే మళ్ళీ జనాలు మళ్ళీ ఏదో లేదు అంటే ఇప్పుడు పల్లె పల్లెకు పొలిటిక్స్ అని నేను ఒక పుస్తకం పట్టుకుని ఉద్యమం చేశాను. ఇప్పుడు నేను మీడియా మిత్రులు కావచ్చు, ఇప్పుడు ఆమెను ఇంటర్వ్యూ చేసిన ఛానళ్ళకి నేను సూటి ప్రశ్న వేస్తున్నా. ఎప్పుడన్నా మీరు ప్రశ్నించే వ్యక్తి కావచ్చు, నన్నే కావచ్చు, నాతో పాటు నా విద్యార్థులను కావచ్చు, నాకంటే గొప్పగా పోరాటం చేసే వాళ్ళని కావచ్చు, మీరు పిలిచి ఇంటర్వ్యూ చేశారా? ఎందుకు పుస్తకం రాశావు? ఎందుకు ఉద్యమం చేస్తున్నాం? ఓటు చేద్దామంటే ఏంటని ఎప్పుడైనా ప్రశ్నించారా? లేదు. ఏదో బర్రెలక్క వచ్చింది, ఆమెకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి విపరీతంగా ఆమె గురించి ట్రోల్ చేస్తారు. మాలాంటి వ్యక్తులు ఎందుకు కనిపించట్లని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. దయచేసి మీడియా మిత్రులు దయచేసి బాగా గమనించండి. మీరు ఎవరిని ఫేమస్ చేయాలో వారిని చేయట్లే. అనవసరమైన వ్యక్తులను ఫేమస్ చేస్తే డబ్బు సంపాదించుకోవడం కోసం వస్తారు తప్ప సమాజాన్ని చైతన్యానికి రాదు. సబ్జెక్ట్ మీద పట్టుదల లేని వ్యక్తులు చట్టసభల్లో ఉంటే గిట్నే ఉంటుంది. ఇప్పుడు పండు ముసలు ఉన్నారు. బర్రెలక్క పోరాటం మంచిదే కావచ్చు, నేను తప్పనట్లే. తను పోరాటం చేయని ఎమ్మెల్యే కాదు, ఎంపీ గాను, సీఎం కానీ, కానీ కంటెంట్ ఏంటి, తన కమిట్మెంట్ ఏంటి, తన కరేజ్ ఏంటి, తన క్యారెక్టర్ ఏంటి అనేది బాగా గమనించాలి.
తన పోరాటం కనిపిస్తే మా పోరాటం ఎందుకు కనిపించట్లేదు? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. మీడియా ఛానల్స్ రండి రండి, మేము మీతో మాట్లాడతా, నా యొక్క విధానాన్ని తెలియజేస్తా. చట్టసభల్లో పార్లమెంట్లో ప్రశ్నించే యువకులు ఉండాలని నేను గతం నుండి ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నా. బర్రెలక్క కూడా పోరాటం చేస్తుంది కనుక ఎలక్షన్ టైంలోనే వస్తుంది. ఇది ఒక యాక్షన్. మన బోయపాటి సినిమా స్టార్ట్ అనగానే మొత్తం ఫైట్ చేసినట్టు ఈ మీద కెమెరామ్యాన్ స్టార్ట్ అనగానే వీడే మోసం చేసిండు, వాడే మోసం చేసిండు అని చెప్పేసి మొత్తం ఏడవడం, మళ్ళీ మొదలు పెట్టడం, రావడం. నేను ఏమంటున్నా అంటే ఎగ్జాక్ట్లీ ఎలక్షన్ టైంలో ఎందుకు ప్రతిరోజు నువ్వు మీడియాలో రావచ్చుగా, ప్రతిరోజు నువ్వు మాట్లాడచ్చుగా, ఎందుకు మాట్లాడవు? ప్రతిరోజు నిరుద్యోగుల కోసం ఎందుకు పోరాటం చేయవు? ప్రతిరోజు రైతుల కోసం ఎందుకు పోరాటం చేయవు? ప్రతిరోజు వ్యవస్థలో జరుగుతున్న లోటుపాటును ఎందుకు చర్చించవు? ప్రతిరోజు చుట్టూన్న సమస్యల కోసం ఎందుకు స్పందించవు? నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అలా ప్రశ్నిస్తే ఏం పేరు వస్తుందంటే బర్రెలక్క నిజమే ఎన్నికల్లో ఓడిపోయింది కానీ ప్రతిరోజు ప్రశ్నిస్తుంది భయ్, ఈసారి ఎంపీ ఎలక్షన్ నిలబడితే మేము గెలిపిస్తామని ప్రజలకు అనిపించాలి. అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, మళ్ళీ ఎంపీ ఎలక్షన్ దగ్గర వస్తున్నాయి, మళ్ళీ మొన్నటికి మొన్న వీడే వీడే అని నన్ను మోసం చేసిన చెప్పావు, ట్రోల్ చేసినావు, మళ్ళీ ఫేమస్ అయిపోయినావు, మళ్ళీ నిన్ను ఛానల్ పిలిచిండు, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు నువ్వు పోటీ చేస్తావు. తద్వారా ఏమైందంటే నీకు ఓట్లు తక్కువ వస్తాయి, నువ్వు ఓడిపోతావు అని బాధ చెప్తున్నా. అదే నువ్వు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినప్పటి నుండి ఈ పార్లమెంట్ ఎన్నికల ఈ మధ్య గ్యాప్లో కనుక ప్రతిరోజు నువ్వు కనుక వ్యవస్థలో ప్రతిరోజు నువ్వు గ్రామాల్లో తిరుగుతూ కనుక సమస్యల గురించి మాట్లాడుతుంటే నీకు చాలామంది భారీ మెజారిటీతో గెలిపించేవారు. చట్టసభల్లో యువకులకు రావాలని ఆశ ఉంది కానీ ఇగో ఫేమస్ అవ్వడానికి కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ గ్యాప్ ఇచ్చుకుంటూ వస్తాను చూడు, ఈ తద్వారా జనాలు నమ్మట్లే. అరే వీళ్ళు కరెక్ట్ టైంలోనే వస్తారు బాయ్, రోజు మాట్లాడరు బాయ్ అనిపిస్తుంది. అట్లా నువ్వు చేస్తున్నావు. అలా చేయకని నేను నీ మంచి కోరుతూ చెప్తున్నా బర్రెలక్క గారు. ఏదో ఇది సినిమా కాదు, దయచేసి బోయపాటి డైరెక్షన్ ఆపేసి రియాలిటీలో వస్తానని ఆశిస్తున్నా. సూరన్న.